అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. జ్యోతిష్య చక్రంలోనే పదకొండవ రాశి కుంభరాశి. మరి కుంభరాశి వారు మరో రెండు రోజుల్లో చక్రం తిప్పబోతున్నారు. వీరికి పట్టిన పద్నాలుగు సంవత్సరాల దరిద్రం పోయి దశ తిరగబోతుంది. కుంభరాశి వారు జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారు. మరి కుంభరాశి వారి జాతకంలో చక్రం తిప్పేటటువంటి పరిస్థితులు ఏ విధంగా రాబోతున్నాయి? వారి యొక్క జాతకం మరో రెండు రోజుల్లో ఏ విధంగా మారబోతుంది? పద్నాలుగేళ్ల నుంచి వారు అనుభవిస్తున్నటువంటి దరిద్రం పోయి కుంభరాశి వారికి ఏ విధంగా తిరగనుంది? అదేవిధంగా జీరో నుంచి హీరోగా పెరిగేటటువంటి పరిస్థితులైతే కుంభరాశి వారి జీవితంలో ఏ విధంగా పలకరించబోతున్నాయి? ఇక కుంభరాశి వారికి ఏ దేవతారాధన మరింత మేలు చేకూరుస్తుందనే విషయాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశి వారికి చెందుతాయి. ఈ రాశి వారికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారిని మనం చూసుకున్నట్లయితే వీరు చాలా దయాగుణంతో కలిగి ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కుంభరాశి వారిపై గ్రహాల యొక్క ప్రభావం అనేది ఏ మేరకు ఉంటుంది, అలాగే మరో రెండు రోజుల్లో జీవితం ఏ విధంగా దశ తిరగబోతుంది, ఆర్థిక ప్రయోజనాలు ఎలా కలుగుతాయి అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుంభరాశి జాతకులకు శని భగవానుడు అధిపతిగా ఉంటారు. ఈ కారణం చేత ఈ రాశివారు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కొన్నిసార్లు కుంభరాశి వారి స్వభావంలో కఠినత్వం కనిపిస్తుంది. శని భగవానుడు ఈ రాశిలో సంచారం చేస్తారు. కుంభరాశి వారికి కొంతకాలం పాటు రాజయోగం పట్టనుందని చెప్పుకోవచ్చు. అయితే కుంభరాశిలో పుట్టిన వారికి ఈ కాలంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తవుతాయి. శని భగవాను యొక్క అనుగ్రహంతో కష్టపడి పనిచేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ సంవత్సరంలో గురువు యొక్క ప్రభావంతో వీరు శుభ ఫలితాలు పొందుతారు. ఉద్యోగులకి అద్భుతమైన గొప్ప ఫలితాలు వస్తాయి. అలాగే కుజుడు ప్రభావంతో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఇక రాహు ప్రభావంతో కుటుంబ జీవితం ఆహ్లాదంగా ఉంటుంది. ఇక శుక్రుని యొక్క ప్రభావం ఖర్చులు పెరిగేటటువంటి సూచన కనిపిస్తున్నాయి. అలాగే కేతువు యొక్క ప్రభావం వీరికి శుభ ఫలితాలు ఇస్తాయి. ఇక ఈ నేపథ్యంలో మరో రెండు రోజుల్లో కుంభరాశిలో పుట్టినవారు పద్నాలుగేళ్ల నుంచి వీరు అనుభవిస్తున్న దరిద్రం ఏ విధంగా పోగొట్టుకుంటారు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఇక ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉంటాయనేది చూసుకుంటే కనుక కుంభరాశి వారికి గురువు యొక్క ప్రభావంతో మరో రెండు రోజుల్లో వీరికి అద్భుతమైన శుభ ఫలితాలు ఇవ్వనున్నారని చెప్పవచ్చు.
గురువు యొక్క శుభ అనుగ్రహంతో ఈ యొక్క కుంభరాశి వారి యొక్క ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే పనులకి కారణమైన బృహస్పతి మీకు ఆర్థికమైన పనులకు కలుగచేస్తారు. అంటే ఈ రోజు మనకు పని లేదు అనకుండా ఏదో ఒక పని అనేది ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా మీ యొక్క ఆదాయం అనేది అద్భుతమైన ఎదుగుదలను మీ కళ్ళతో మీరే చూస్తారు. కుంభరాశి వారు అనేక రంగాల్లో లాభాలను పొందుతారు. ఈ సమయంలో వీరికి సోదరి సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు కూడా పెరిగే సూచనలు కూడా కనిపిస్తాయి. ఇక మరో రెండు రోజుల్లో ఈ రాశి వారి విద్యార్థులకైతే మెరుగైన ఫలితాలు కనిపిస్తున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అదేవిధంగా శని భగవానుడి ప్రభావం ఈ సంవత్సరం అంతా కూడా ఇదే రాశిలో సంచారం చేయడం వల్ల కొన్ని సందర్భాల్లో కుంభరాశి వారికి రాజయోగం ఇచ్చేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఈ సమయంలో మీ పెండింగ్ పనులు కూడా పూర్తవుతాయి. అంటే ఎంతో కాలంగా ఏవో కారణాల వల్ల, ఇబ్బందుల వల్ల ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. అదే దరిద్రం పోవడం అంటే. ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు, స్థలం కొని ఇల్లు కట్టకుండా అలే వదిలేశారు. స్థలం కొని చాలా సంవత్సరాలు అవుతుంది. ఇక దాని మీద పెట్టుబడి అనవసరంగా పెట్టామా, దాన్ని ఒక ఇల్లులాగా మార్చుకుంటే దాని మీద మనం ఒక రూపాయి తీసుకోవడానికి ఉంటుంది కదని ఆలోచన చేస్తూ ఉన్నారు. అది ఏదో కారణాల వల్ల పెండింగ్లో పడిపోతూనే ఉంది. కానీ ఇప్పుడు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారని చెప్పవచ్చు. అనేకమైనటువంటి పనులు, పెండింగ్ వర్కులన్నీ కూడా అగ్రిమెంట్ మీద ఆగిపోయి ఉంటాయి. కొన్ని స్థలాలు కొనుగోలు చేద్దామని చెప్పి సగం డబ్బులిచ్చి ఆగిపోయి ఉంటాయి. ఇంకొన్ని కడదామని చెప్పి సగం ఇల్లు కట్టి ఆగిపోయిన పనులన్నీ ఉంటాయి. అదేవిధంగా కొన్ని కొన్ని పనులు సగం వరకు వచ్చి ఆగిపోయి కూడా ఉన్నాయి. ఇలా అనేకమైన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేయడం అనేది జరుగుతుంది. మీరు కష్టపడి పని చేయడం వల్ల మీరు మంచి శుభ ఫలితాలను పొందుతారు. తప్పకుండా ఏదైనా సాధిస్తారు. కుంభరాశి వారిలో వ్యాపారులు చేసుకునేవారు, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శని భగవాని అనుగ్రహంతో విశేషంగా లాభాలు కలగబోతున్నాయి. ఇక మధ్యలో ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి ఈ సమయంలో మీ యొక్క కెరీర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరమని చెప్పబడుతుంది. ఎందుకంటే ఏలినాటి శని యొక్క ప్రభావం అనేది మీ కెరీర్ మీద గట్టి దెబ్బ కొట్టబోతుంది కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. ఇక మనం ఈ శనిని ఎప్పటికప్పుడు కూల్ చేసుకోవాలంటే, శని యొక్క అనుగ్రహం పొందాలంటే పేదలకు, వికలాంగులకు, వృద్ధులకు, అలాగే అనాథలకు మీకు చేతనైనంత సహాయం చేస్తూ ఉండాలి. అది అన్నదానమైనా ఇంకా మంచిది. ఎంతో చక్కగా శని యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. ఇక మీపైన ఆయన అనుగ్రహం కలిగిందంటే మీ మీదకు వచ్చేటటువంటి ఎలాంటి చెడు ప్రభావం ఏమీ చేయలేదన్నమాట.
తద్వారా వారికి ఎంతో చక్కగా కలిసి రావడం ద్వారా వీరికి సూర్య అనుగ్రహం వల్ల బలమైన రాజయోగ ప్రభావం అనేది విపరీతంగా ఉండడం అనేది అద్భుతంగా జరుగుతుంది. కుంభరాశి వారికి ఆర్థిక ప్రయోజనాల విషయానికి వస్తే మరో రెండు రోజుల్లో కెరీర్ పరంగా శుభ ఫలితాలు జరగడం జరుగుతుంది. బంధువుల నుంచి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రాశి వారు ఈ సమయంలో సొంతంగా ఏదైనా కంపెనీని ప్రారంభించాలనుకుంటే మీ కోరికలు, కలలు నెరవేరుతాయి. అదేవిధంగా ఈ సంవత్సరం అంతా కూడా గురి యొక్క అనుగ్రహంతో మీరు విదేశాల నుంచి మంచి మంచి లాభాలు కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు మీరు ఏమాత్రం కూడా అశ్రద్ధగా భావిస్తే మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీకు వాహన ప్రమాదాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కానీ వాహనాలు నడిపేటప్పుడు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారికి ఈ సమయంలో ఉత్సాహంగా ఉంటుంది. అలాగే మరోవైపు కోపం వచ్చిన సందర్భాల్లో ఎవరిని కూడా దూషించకండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అందుకే ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా దూర ప్రాంత ప్రయాణంలో సెల్ఫ్ డ్రైవింగ్లో ఉన్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వహించడం ఎంతో ముఖ్యమని చెప్పవచ్చు. ఇంకా కుంభరాశి వారికి రాహు ప్రభావం ఎలా ఉంటుందంటే నవగ్రహాలు రాహుకేతువు రెండూ కూడా ఛాయాగ్రహాలు. ఇక రాహుగ్రహ ప్రభావం వల్ల కుంభరాశి వారికి కుటుంబ జీవితం మీద ప్రభావం చూపిస్తుంది. ఈ సమయంలో డబ్బుకు సంబంధించిన సమస్యలు ఎదురవుతాయి. శత్రువులు కూడా మీకు ఎక్కువవుతారు. అయితే మీ కుటుంబ విషయంలో పనికి సంబంధించిన విదేశీ పర్యటనలు చేసే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో మీరు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కార్యాలయంలో ప్రశంసలు లభిస్తాయి, ప్రమోషన్స్ వస్తాయి, ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కుంభరాశి వారి ప్రేమ జీవితంలో ప్రేమికులు కలవడమే కాదు, మీకు మీ జీవిత భాగస్వామి కూడా వస్తారు. మీరు పెద్దలను ఒప్పించి పెద్దల అంగీకరణతో మీ ప్రేమికులు పెళ్లి చేసుకుని మీరు ఇంటి వారు కూడా అవుతారు. మీరు జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా ఉంటారు. మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం కుంభరాశి వారు దాన ధర్మాలు చేయాలి. ముఖ్యంగా దాన ధర్మాల వల్ల మనం ఎన్నో దేవతలకి పూజ చేసే ప్రతిఫలం అనేది మనకి దక్కుతుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్నటువంటి పేదలకి, వికలాంగులకి, వృద్ధులకి మీరు చేసే సేవ ఎన్నో రెట్ల పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కుంభరాశి వారికి ఎంతో మేలును కలిగజేస్తుంది. అలాగే కాలభైరవ స్తోత్ర పారాయణం వారికి మరింత మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా ఈ కుంభరాశి వారి జీవితం గడుస్తుందని ఎటువంటి సందేహమే లేదు. విన్నారు కదండి, కుంభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.